మిర్చి అండి, ఇంద్రధనుసు మిర్చి కూడా బాగానే కాస్తాయి కాబట్టి ఇవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ విత్తనాలు నేను పెట్టేస్తాను అనమాట. మీకు ఇవి చూపిస్తున్నాను, యూస్ఫుల్ అవుతుంది. ఇదేమో కీర అదిని, ఇది కొంచెం సమ్మర్లో వేసుకుంటాను, అంటే జనవరి ఆ నెలలో వేసుకుంటే మనకు ఫిబ్రవరి ఫిబ్రవరి మార్చి ఆ టైం వచ్చేటప్పటికి మనకి క్రాప్ అనేది వస్తుంది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఇంకా నవంబర్ నెల వచ్చేసింది అంటే మనకి ఇంకా శీతగాలి కొంచెం తిరిగిన, కొంచెం కాదు బాగానే తిరిగినట్టేలేండి. అయితే ఈ శీతగాలిలో మనం కొన్ని వేసుకునే విత్తనాలు ఉంటాయి కదా, అలా నేను ఈ రోజు మన టెర్రస్ మీద ఏం వేస్తున్నానంటే ఒకసారి తను చూపిస్తాను. ఇది ఉల్లినారండి. నేను ఆ రోజు నాటాను కదా, ఎన్ని మొక్కలు జర్మినేషన్ అయినాయో చూపిస్తున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఒక ఆరు ఏడు అయినాయండి. అన్ని అన్ని ఉల్లిపాయలు పెడతాయి. కానీ ఈ ఉల్లిపాయలు ఘాటుకి చక్కగా మనకి కంపోస్ట్ అయిపోతుంది. ఏ అంటే కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ లాంటివి రావు. ఇప్పుడు నేను వేస్తున్నా ఏంటంటే క్యారెట్ అండి. క్యారెట్ వేస్తున్నాను క్యారెట్ వేస్తున్నాను ఇందులోనే కొంచెం బీర గింజలు ఉంటే అవి కూడా పెట్టాను అనుకోండి. అయితే క్యారెట్ ఎందుకు వేసానంటే మీకు ఆల్రెడీ ఇంతకు ముందు కూడా షేర్ చేశాను కదా నేను. ఉల్లిపాయ నారులో క్యారెట్ వేస్తే క్యారెట్కి రావాల్సిన ఫంగస్ రాకుండా చక్కగా పెరుగుతాయి, వస్తాయి కూడాని. ఒకవేళ ఎక్కువ వస్తే కనుక తీసి వేరే దాంట్లో రీపాటింగ్ చేస్తాను. ఇలా ఉల్లిపాయల దాంట్లోనే వేసేస్తాను అనమాట ప్రస్తుతానికి. ఇవేమో మనకి బీట్రూట్ అండి. బీట్రూట్ ఎంత బాగా కాస్తుందంటే మనం సరిగ్గా దీనికి కంపోస్ట్లు ఇచ్చి శ్రద్ధగా పెంచితే మొక్కలు చక్కగా, ఎక్కువ కంపోస్ట్ కూడా ఇవ్వక్కర్లేదండి బీట్రూట్కి, చక్కగా ఊరిపోతాయి అన్నమాట. వారానికి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది. దనాన ఇక్కడ కూడా మీకు ఉల్లినారు కూడా చూపిస్తున్నాను. నేను అప్పుడు పెట్టాను కదా ఉల్లిపాయలు, కొంచెం అటు ఇటుగా పోయినాయి. ఇదిగోండి, మీరు నారు పోసుకోవచ్చు కదా అని అనొచ్చు. నారు కూడా బాగానే పెరుగుతాయి అనుకోండి. నాకు ఎందుకో వీటిలో ఉన్న కంపోస్ట్ కింద అయిపోతుందండి, మొక్కకి బలం వస్తుంది అనమాట. ఉల్లిపాయ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇది కుళ్ళిపోయి ఇంకో కొత్త ఉల్లిపాయ ఊరిపోతుంది నాన్న. అప్పుడు మనకి ఏంటంటే ఎక్కువ పెద్దగా వచ్చినాయి. అప్పుడు నేను విత్తనాలు జల్లినప్పుడు వచ్చిన మొక్కల కన్నా పెరిగిన దానికన్నా కాయ ఉల్లి ఈ వీటితోటి పెరిగిన ఉల్లి బాగా సైజు బాగా వచ్చిందండి. ఇందులోనే వేసేస్తున్నాను నేను. నేతి బీరకాయ విత్తనాలు వేసాను, అలాగే ఇందులో బీట్రూట్ కూడా వేస్తున్నాను. బీట్రూట్ మరి ఊరుతుందండి, అక్కడక్కడ వచ్చినాయి. ఇదిగోండి, ఇందులో కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇందులో పది మొలిచినాయి అండి. ఇవి కాకుండా మధ్య మధ్యలో అక్కడక్కడ పెట్టాను కదా, అవి ఒక పది ఎన్నో ఉంటాయి. కాబట్టి మనకి చక్కగా ఇవి కూడా ఇవి అయ్యేటప్పటికి అవి అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతుంది, సరిపోద్దండి. ఈ బ్లాక్ టబ్బు మనం కొంచెం ఎక్స్ట్రా కంపోస్ట్ అంటే ఏదైనా ఉంటే మనం ఇచ్చుకోవాలన్నమాట. కౌ మాన్యూర్ కానీ మెన్యూర్ ఏదైనా వేసుకోవచ్చు, మీరు మెన్యూర్ వేసుకోవచ్చు. కొంచెం హడావుడిగా అయిందన్నమాట నాకైతే ఈరోజు అయితేని, అందుకని కొంచెం ఆవేశం వస్తుంది లైట్గాని. కొంచెం చలి పెరిగితే నాకు కొంచెం డిఫరెంట్ తెలుస్తుంది. ఇదిగోండి నేను వేసే విత్తనాలు.
కీరా ఉంది, ఇప్పుడు కీరా వేయను కానీ గుండ్రపు ఎర్ర ముల్లంగి ఒకటి వేసుకుందాం అనుకుంటున్నాను. ఏనుగుదంతా బెండని తెప్పించాను కానీ ఒక్క విత్తనం కూడా జర్మినేషన్ అవ్వలేదండి. ఒక్కొక్కసారి జర్మినేషన్లు అవ్వవు, మళ్ళీ చెప్తే మీరు కూడా తెప్పించుకున్నప్పుడు అదే అంటే లాస్ పోతారేమో అన్నట్టుగా నేను పలానా దుకాణం షేర్ చేయలేకపోతూ ఉంటాను. ఈసారి అలా కాకుండా ఓసారి చెప్తానండి నేను ఎక్కడెక్కడ తీసుకుంటున్నాను అనేది. ఇప్పుడైతే ఇవి వేరే చోట తీసుకున్నాను. ఇవి నాకు కొన్ని జర్మినేషన్ అయినాయి, కొన్ని అవ్వలేదు కాబట్టి మీకు షేర్ చేయట్లేదు. ఇది పర్పుల్ తెలుపు టర్నిప్ మాట. పర్పుల్ కూడా టర్నిప్ కూడా అండి, టర్నిప్ కూడా చాలా బాగా పెరుగుతుంది. మనకి అది టర్నిప్ అంటే ఎలా ఉంటుందని అనుకోవచ్చు, బంగాళదుంపలాగే ఉంటుంది. ఇప్పుడు గుండ్రపు ఎర్ర ముల్లంగి వేస్తున్నాను. అలాగే మీకు ఇంకోటి చూపిస్తున్నాను ఏంటంటే, ఇదిగోండి టమాటా నారు వేసేసాను. వీటికి ప్రత్యేకించి ఇప్పుడు అసలు ఇవి నాటే సమయం అన్నమాట. ఇది కూడా ఒక వీడియో తీస్తానండి. టమాటాలు బాగా కాయాలంటే మనం వేసుకునే కంపోస్ట్లు అవి మీకు చూపిస్తాను, అసలు ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది. అలాగే ఇక్కడ కూడా వేసాను. ఇందులో కొత్తిమీర వేసిన దాంట్లో టమాటా మొక్కలు వేసాను. అంటే టమాటా మొక్కలు తీసేయచ్చు కదా, కొత్తిమీర పెరుగుతుంది అని చెప్పేసి కొత్తిమీర వేసిన చూడండి, అది మూత అన్నమాట, ఒక డ్రమ్ము మూత, దీని మీద మూత అన్నమాట. ఈ టబ్బు లాంటిది ఇంకో పింక్ కలర్ టబ్బు ఉండేదిలేండి, ఆ టబ్ ఉంది అక్కడ కూడా ఉంది. అందులో దా దాల్చిన చెక్క మొక్క పెట్టానమాట. ఈ టబ్బు మీద మూత మాట. ఇది ఫ్రీగా వచ్చినప్పుడు నేను ఇలాగా హోల్ చేసేసి ఇందులో నేను ఇదిగోండి ఒక మూడు రకాలుగా వేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఒక నారు పోసాను, ఇది ఒక నారు పోసాను, మళ్ళీ కొత్తిమీర వేసుకున్నాను. ఎంతో లేదు, మళ్ళీ దీంట్లో ఏం వేసాను అనుకుంటున్నారు, లీఫ్ కంపోస్ట్ వేసి కొంచెం మట్టి వేసేసి పెట్టేసాను, అంతే. మనకు చక్కగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇవి కూడా అంతే, కొంచెం సాయిల్ గుల్లగా ఉన్నది చూసుకుని అందులో వేసేయడం అనమాట. గుండ్రపు ఎర్రముల్లంగి వేద్దాం అనుకుంటున్నాను. అలాగే జినియా సీడ్స్ ఈ plants కూడా వేద్దామని అనుకుంటున్నాను. కుండీ అయితే ఖాళీ అయింది, చూసి వేస్తాను. ఇది మిక్స్డ్ జినియాస్ అన్నమాట అండి. ఇవి జినియాలు చూద్దాము. రెడ్ కలర్ అది వచ్చింది కానీ సరిగ్గా ఫ్లవర్స్ అవే సీడ్స్ అయిపోతాయి, ఫ్లవర్సే కదా. పని హడావులో నా పని నేను చూసేసుకోవడం అలా సరిపోతుంది. ఇదిగోండి మలబరీ స్టెమ్స్ నాటేసాను, అప్పుడు కట్ చేసేసాను కదా, ప్రూనింగ్ చేసేసాను కదా. ఇప్పుడు చూడండి చిగుర్లు స్టార్ట్ అయిపోయి ఇది ఏకంగా కాయలు కూడా వచ్చేసినాయి. సాయి చూడు, ఇదిగో భలే ఉంటుందండి అసలు. తెలుసున్న వాళ్ళకి అది చక్కగా మనం ఇలాంటి plants వాళ్ళు శ్రద్ధగా పెంచుకుంటారంటే ఇలాంటివి షేర్ చేయొచ్చు అన్నమాట. బాల్కనీలో కూడా పెరిగే మొక్కల్లో మలబరీ కూడా చాలా ఈజీగా పెరుగుతుంది. ఎండ ఉండాలి, ఒక ఫోర్ అవర్స్ అయినా ఎండ తగలాలన్నమాట. ఒకవేళ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఎండ తగులుతుంది అంటే కనుక వాటర్ తక్కువ ఇచ్చుకోండి, తేమ ఉండేలా చూసుకోండి అంతే. మీకు మొక్క బ్రహ్మాండంగా కాస్తుంది. కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా మీకు ఇంకోటి చూపిస్తాను. మెంతికూర మెంతికూర వేసాను, ఒక రెండు బాక్సులు అయితే harvest చేసేసాను. ఇప్పుడు ఇది మాట, ఇది ఇంకా పెరగాలి. ఆకులు అయిన తర్వాత ఇంకొంచెం రెండు అంటే ఒక రెండు మూడు ఆకులు పెరుగుతాయి కదా, అప్పుడు harvest చేసుకుంటాను.
ఇలాగా కుండీలో కుండీ పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ ఎండ తగలకండి. ఇది యాపిల్ మొక్క మాట. చూడండి, నా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ కొమ్మ పెరిగింది, ఈ కొమ్మ వచ్చిందన్నమాట. చూడాలి మరి ఇవి ఎలా పెరుగుతుందో. ఇది కూడా అంతే, ఎండ తగలట్లేదండి. ఇందులో ఎన్ని విత్తనాలు వేసాను, ఇదిగోండి తేమ చూడండి ఎలా ఉందో. విత్తనాలు అయితే వేసాను కానీ ఇందులో వేసిన విత్తనాలు ఇందులోనే ఒకేసారి వేసాను. ఇందులో మొక్కలు వచ్చేసినాయి ఎండ తగిలి. చూపించినానా, ఎర్ర గొంగ సారీ ఎర్ర తోటకూర వేసాను, వచ్చేసినాయి. అందులో వేసిన మొక్కలు రాలేదు. అంటే ఎండ తగలకపోతే, మనకి సూర్యుడు రాకపోతే ఏ మొక్క అయినా జర్మినేషన్ కానీ ఉండదండి. నేను ఇంకా కొంచెం తగులుతుంది కదా అన్నట్టుగా ఉంచాను, కానీ దీన్ని కూడా ప్లేస్ మార్చాలి. అంటే సగానికి సగం మాకు ఎండ తగలట్లేదు. మొక్కలు చూస్తే మీరు చూసారు కదా, ఒకసారి చూపించినానా, మొత్తం అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి కదండి గుబురుగాని. ఇంకా మాకు అవకాశం దొరకట్లేదు, ప్లేస్ సరిపోవట్లేదు. వీలైనంత వరకు నేను మీకు మంచిగా వీడియోస్ అయితే తీస్తూనే ఉంటాను, ఏదో ఒకటి మీకు చూపిస్తూనే ఉంటాను కదా నేను harvest లు కానీ ఏమైనా. చూద్దామండి నెక్స్ట్ టైం ఏమైనా ఇంకా మార్చాలని అనుకుంటున్నాను గార్డెన్ని. అంటే ఇంత ఎక్కువ పెంచకుండా ప్రూనింగ్ చేసేసి అది చేయాలి. ఇంకా నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు. ఇంకా ఇంకా పువ్వుల మొక్కలు అంటే ఇంకా పూస్తూనే ఉంటున్నాయి. కార్తీక మాసం అంతా కూడా నాకు మన గార్డెన్లో పువ్వులతోటే సరిపోయింది అనమాట. ఇంకా బయట పెద్ద కొనుక్కోవాల్సిన అవసరం రాలేదు నాకు, తక్కువ మాట. అయితే ఇలాంటివి చూపిస్తూ ఉంటాను మీకు ఈజీగా ఉండేవి. అలాగే విత్తనాలు కూడా మంచిగా ఎలాగే ఇప్పుడు మనం టర్నిప్ కానివ్వండి, లేదంటే క్యారెట్ కానివ్వండి, బీట్రూట్ కానివ్వండి, మళ్ళీ ముల్లంగి కానివ్వండి, ఇవన్నీ వేసుకోవచ్చు అన్నమాట. చక్కగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ డిసెంబర్ జనవరిలో అది మనకి ఈల్డ్ వస్తుంది. క్యారెట్, అలాగే క్యారెట్తో పాటు కాలీఫ్లవర్, క్యాబేజ్ ఇవి కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఈ శీతాకాలం సాయిల్ ఏమో డ్రై అయిపోతూ ఉంటుంది మనకి. మామూలుగానేమో అంటే వాటర్ ఏమో మనం కొంచెం చూసుకుని ఇచ్చుకుంటూ ఉండాలి. శీతాకాలం కొంచెం ఎండ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఒక రోజున రోజు ఇచ్చి రోజు కూడా ఇచ్చుకోవచ్చు. కొన్ని అయితే ఎండ బాగా తగిలి వాలిపోతుంటాయి కాబట్టి అలాంటి వాటికి మీరు ఇచ్చేసుకోవచ్చు అన్నమాట. ప్రస్తుతానికి ఇది ఆకు సంపంగి అండి. మొక్క బాగానే పెరిగింది, మొత్తం కుండీ అంతా రూట్స్ నిండిపోయినమాట. దీన్ని రీపాటింగ్ చేయాలి. రీపాటింగ్ చేయాలంటే చూసారు కదా, అసలు నా వల్ల అయితే ఒకదాని వల్ల అయితే అవ్వదు. చూడాలి, మొత్తం మార్చాలి మళ్ళీని. ఇదిగోండి ఇక్కడైతే విత్తన పర్పుల్ తెలుపు టర్నిప్ ఇది ఒకటి వేయాలి. ఇప్పుడు అది కూడా ఇది కూడా వేస్తాను. అలాగే దీంతో పాటు డ్రాగన్ టంగ్ బీన్స్ అని వచ్చినాయండి, జర్మినేషన్ అయింది కానీ మనకి ఎండ లేక అవ్వలేదు. వీటిని కూడా పెడదాము. వేరే ఏదో ఒక కుండీలో పెట్టడమే. పచ్చగించి నేనైతే ఇంకా కుండీలు అనేవి పెట్టడానికి వేయడానికి ప్లేస్ కూడా లేదండి. మిర్చి అండి, ఇంద్రధనుసు మిర్చి కూడా బాగానే కాస్తాయి కాబట్టి ఇవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ విత్తనాలు నేను పెట్టేస్తాను అనమాట. మీకు ఇవి చూపిస్తున్నాను, యూస్ఫుల్ అవుతుంది. ఇదేమో కీర అదిని, ఇది కొంచెం సమ్మర్లో వేసుకుంటాను. అంటే జనవరి ఆ నెలలో వేసుకుంటే మనకు ఫిబ్రవరి ఫిబ్రవరి మార్చి ఆ టైం వచ్చేటప్పటికి మనకి క్రాప్ అనేది వస్తుంది.
ఒక్కోసారి మనం సీడ్స్ తెప్పిస్తాం అంటే కరెక్ట్గా టైంని బట్టి తెప్పిస్తాం. ఒకవేళ ఎండాకాలం కూడా దగ్గరలోనే ఉంటే అన్నీ తెప్పించేస్తాం. ఇప్పుడు ఇవి పెట్టేసుకుని ఎలాగ ఇంకో రెండు నెలలు పెట్టేస్తాం కదా అని అన్నీ ఒకేసారి తెప్పించుకుంటాం కదా.
నీకు బాగానే అర్థమైపోయిందిరా. సరే, నేను లేనప్పుడు మీరు గార్డెన్ మెయింటెనెన్స్ చేయగలరా?
చెయ్యొచ్చు, వాటర్ కట్ట కొట్టగలం కానీ అన్నీ చేయలేం.
మరి చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇప్పుడు చెప్తున్నావు కదా అంతే. ఇంకా చూసారండి, మనతో పాటు ఉంటే మన పిల్లలతో పాటు ఇలాగా, అంటే వాడు వీడియో తీయడానికి ఏదో బతిమలాడి తీసుకొస్తూ ఉంటాను, పాపం వస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అన్నమాట. వాళ్ళకు కూడా ఏమని మీకు ఏమనిపిస్తుంది ఇలా ఈల్డ్ చూసినప్పుడు? ఇప్పుడు మనం మలబరీ చూసినా, డ్రాగన్ ఫ్రూట్స్ చూసినా మీకు ఏమనిపిస్తుంది?
మనకే బీభత్సమైన హ్యాపీనెస్ వస్తుంది.
జాంకాయలు చూసినా
నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే, అంటే జనరల్గా ఎలా ఉంటుంది అంటే అమ్మా, ఆ ఫ్రూట్స్ కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి, డ్రాగన్ ఫ్రూట్స్ లాంటి ఫ్రూట్స్ అనుకమ్మా, అవి పెద్దగా రెడ్ కలర్లో కనిపిస్తాయి కదా, చూసిన వెంటనే చాలా హ్యాపీగా అనిపించి వావ్ ఎంత బాగా కాసినాయి, అసలు టెర్రస్ మీద కూడా ఇలా కాస్తాయి అనిపిస్తుంది.
చూడగానే కదా, నాకు అంతేనండి. ఆనందానికి కారణం ఏంటంటే చాలా మంది అనుకోవచ్చు కొంచెం ఓవర్ అనిపిస్తుందేమో ఈ ఆనందం అని చాలా మందికి అనిపిస్తూ ఉంటది.
కానీ అలా చూసే వాళ్ళకి
కానీ మేము కష్టపడి పెంచుతాం కదండి చూసే వాళ్ళకి, ఆ అంటే ఇది కాస్తుందా లేదా ఇన్ని కాయలు ఇస్తుందా అని అన్ఎక్స్పెక్టెడ్గా మనకి క్రాప్ వచ్చి నిలబడిపోయింది అనుకోండి, ఆ ఆనందం పది మందికి.
రెగ్యులర్గా రోజు.
ఇప్పుడు చీర కొనుక్కుంటే పది మందిని కేకేసి ఆడవాళ్ళు ఎలా చూపించుకుంటాము ఈ చీర తీసుకున్నానని, అలాగా మన ఫ్రూట్స్ పది మందికి షేర్ చేయాలన్నమాట వీడియో ద్వారా. అదిగోండి మా గార్డెన్లో ఇంత బాగా కాసేసినాయి, నేను ఇవి ఇచ్చాను, ఈ పోషకాలు ఇచ్చాను, మీరు కూడా కాయించుకోండి, ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఒక షేర్ చేయడం అన్నమాట యూట్యూబ్ ద్వారానే. అంటే ఇరుగు పొరుగు అనేది ఒక రెండు మూడు ఇల్లులకి పరిమితం అవుతుంది, యూట్యూబ్ అనేది ప్రపంచవ్యాప్తంగా చూస్తారు కాబట్టి మీరు అందరూ లైక్ చేస్తారా ఈ వీడియో నచ్చితే కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. నేనైతే ఇవన్నీ కూడా పెట్టేస్తున్నాను. నేను చెప్పింది ఎంతవరకు నిజం కరెక్టా కదా కామెంట్లో మెన్షన్ చేయండి. మరి మీరేమనుకుంటున్నారు? మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా, ఒక్క రెండు కాయలు కాసినా ఆనందమే వేరు. అలాగే దానికన్నా మించి ఎప్పుడు రెండు కాసి ఒకేసారి ఒక ఇరవై ముప్పై కాస్తే ఇంకా ఆనందం మరీ ఎక్కువ అయిపోతుంది కదా, రెట్టింపు అయిపోతుంది కదా. ఇలాంటివి చూపిస్తూ ఉంటాను, అలాగే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. విత్తనాలు అయితే వేస్తున్నాను, కొంచెం రేర్ రకాలు తెప్పించినవి కూడా. జర్మినేషన్ అయితే కనుక మీకు తప్పకుండా చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.